Hi friends, welcome to our channel. ఏపీలో నివసిస్తున్న మహిళలకు జగన్ సర్కార్ అయితే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. జగనన్న అమ్మఒడి ఈ పథకానికి సంబంధించి తాజా అప్డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. జూన్ నెలలోని జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అర్హత పొందిన స్టూడెంట్స్ యొక్క మదర్స్కి అయితే ఈ యొక్క పేమెంట్ని అనేది రిలీజ్ చేస్తారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకి పదమూడు వేల రూపాయల చొప్పున అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అర్హత పొందిన తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది. తాజాగా కొత్త మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది, అమ్మఒడి పథకానికి సంబంధించి పదిహేడు వేల రూపాయలను అర్హత పొందిన తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తామనేసి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, జూన్ పదిహేనవ తారీఖు నుండి అమ్మఒడి పథకానికి సంబంధించిన నిధులను నేరుగా అర్హత పొందిన తల్లుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సిద్ధం. సో ఫ్రెండ్స్, దీనికంటే ముందు మనం మే నెలలోని ఏపీ ఎలక్షన్లకు సంబంధించి ఓట్లు అనేది వేయడం జరిగింది. ఈ విషయం అయితే చాలామందికి అయితే తెలిసిందే. అనగా రేపు జూన్ నాలుగో తారీఖున ఫలితాలు అయితే మనకి రావడం జరుగుతుంది. రిజల్ట్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి. ఇదే సర్కార్, ఇదే జగన్ సర్కార్ మరలా అధికారంలోకి వచ్చినట్టయితే జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్స్ ఇదే మంత్లో అయితే రిలీజ్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఈ విషయం అయితే చాలామందికి తెలిసిందే. పోయినసారి అయితే జూన్ నెలలోనే అమ్మఒడి పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది చాలా చక్కగా తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే వేయడం జరిగింది. ఇదే గవర్నమెంట్ వచ్చినట్టయితే ఈ మంత్లోనే అమ్మఒడి అమౌంట్.